తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరతకు కేంద్ర ప్రభుత్వ కారణమని మంత్రి వాకటి శ్రీహరి అన్నారు. నగరంలోని బైపాస్ లో గల నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర మంత్రి వాకటి శ్రీహరి మాట్లాడారు. రాష్ట్రానికి సరిపడంత యూరియా పంపకుండా కేంద్రం ద్రోహం చేస్తుందని, దీంతో తెలంగాణ రాష్ట్ర రైతులు అవస్థలు పడుతున్నారని, ఇప్పటి వరకు రైతులకు యూరియా సరిపడినంత పంపిణీ చేశామని, ఈ వర్షాకాలంలో పంటలు ఎక్కువగా పండిస్తున్న తరుణంలో యూరియా ఎక్కువగా అవసరం ఉన్నందున కొంత ఇబ్బంది కలిగినప్పటికీ రైతులు కొంతమంది స్టాక్ ఉంచుకోవడంతో ఇతర రైతులకు దొరకడం లేదని అన్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని సీఎం రేవంత్ రెడ్డి కలిసి ప్రతి సంక్షేమ పథకాలపై, నిధులపై, యూరియా సరఫరాపై మాట్లాడడం జరిగిందని అన్నారు. ఈ నెల 15న నిర్వహించబోయే బీసీ డిక్లరేషన్ బహిరంగ సభను విజయవంతం చేయాలని మంత్రి వాకటి శ్రీహరి కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
ఎన్నుకోబడ్డ మా ఎమ్మెల్యేలకి అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నా ప్రాణ సమాన కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, 15 తారీఖు జరిగే సభ పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఈ 2 సంవత్సరాలల్లా పేదల కోసం తీసుకున్న సంక్షేమ పథకాల గురించి, తీసుకోబోతున్న సంక్షేమ పథకాల గురించి, విద్యా ఉద్యోగాలనే కాకుండా చట్టసభల్లో కూడా అవకాశం ఇవ్వాలి వెనుకబడ్డ జాతులకు అనేటువంటి ఆలోచనతో ఏదైతే ఒక లైన్ తీసుకొని దానికి స్టికాని మాట ఇస్తే మాట తప్పని పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీ ఈ సభ ద్వారా ఇప్పటికే ఒక రోల్ మోడల్గా తెలంగాణని యావత్ దేశమంతా కూడా చూస్తూ ఉన్నారు. ఆ మాదిరిగా ఈ సభ కూడా అత్యంత వైభవంగా గతంలో ఎప్పుడూ జరగని విధంగా మరి కామారెడ్డి గడ్డ మీద ఈ సభ నిర్వహించుకొని కార్యకర్తలకు గ్రామ స్థాయిలో పెంచి గ్రామాల్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాం, ఇంకా ఇతరత్ర సంక్షేమ పథకాల విషయంలో చర్చించి చేసి చూపించినటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజలకంతా తెలిపే సభ. కాబట్టి మీడియా మాధ్యమాల ద్వారా నిజామాబాద్ సంబంధించినటువంటి కామారెడ్డి సభను జయప్రదం చేయడానికి ప్రతి బూతుకెంచి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అధికారంలో ఉన్నప్పుడు తన చుట్టూన్న నలుగురికి కాదు కావాల్సింది, అధికారంలో ఉన్నప్పుడు లైన్లో నిలబడేటువంటి ఆఖరి వ్యక్తికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకం ఏ విధంగా అందించాలనేదే కాంగ్రెస్ పార్టీ నైజం. కాబట్టి సంక్షేమ పథకాల్ని ప్రజల వద్దకు చేర్చే విధంగా తీసుకోబోతున్న కార్యక్రమాలన్నింటినీ కూడా వేదిక మీద వివరించే ప్రయత్నం చేయాలనే ఒక ఉద్దేశంతో తీసుకున్న సభ. కాబట్టి నికాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా ఈ సభను జయప్రదం చేసి ఖచ్చితంగా గ్రామ గ్రామానికి బూత్ బూత్కి విచ్చేసి ఈ సభా ప్రాంగణాన్ని అదే మాదిరిగా ఈ రాష్ట్రంలో తీసుకున్న సంక్షేమ పథకాలు మిగతా రాష్ట్రాలకు రోల్ మోడల్ అయ్యే విధంగా ఉండే విధంగా చూపించే ప్రయత్నం చేయాలని దీనికి ఈ సభను.